ఎయిడెడ్ స్కూళ్ల ఉద్యోగులకు E.H.S. స్కీం కింద చికిత్స అందించేందుకు ప్రభుత్వం సిద్ధమని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. యాజమాన్యం నిర్ణీత మొత్తం చెల్లిస్తే ఎన్టీఆర్ వైద్య సేవ కింద చికిత్స అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. దీనిపై మరోసారి సమీక్షించి ఎయిడెడ్ స్కూళ్ల ఉద్యోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. E.H.S., ఆరోగ్యశ్రీ పథకాల అమలుపై శాసనమండలిలో సభ్యుల ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. E.H.S. పథకం కింద ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని ఫిర్యాదులు వచ్చాయని, ఎన్టీఆర్ వైద్య సేవతో సమానంగా వైద్యం అందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు వివరించారు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద 2,534 కోట్లు బకాయిలు పెట్టగా వాటిని చెల్లిస్తూ వస్తున్నామని మంత్రి తెలిపారు.
సంబంధించి ఏహెచ్కి సంబంధించి ప్రధానమైన సమస్యలు లేవనెత్తారు అధ్యక్ష. వాస్తవంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే ఇబ్బందులు లేకుండా చూడొచ్చనే ఉద్దేశంతో ఇటీవల మేము ఫైనాన్స్ మినిస్ట్రీతో కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. గతంలో కూడా చూస్తే ఈ సంవత్సరం ఈ జనవరి దాకా, ఈ ఆర్థిక సంవత్సరంలో జనవరి దాకా నెంబర్ ఆఫ్ ఇండివిజువల్స్ యూటిలైజ్డ్ వచ్చేసి 1,03,000 దాకా ఉంటే నెంబర్ ఆఫ్ ప్రియాథరైజేషన్ ఇచ్చినవి 1,36,000 దాకా ఉన్నాయి అధ్యక్ష. గతంలో 23-24లో కూడా ఆ సంఖ్య ఇంచుమించు 1,20,000, ఎందుకంటే 12 నెలలకు గాను ఉంటే 1,63,000 ప్రియాత్లు ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం యావరేజ్ చూస్తే ఇదే విధంగా ఉంది అధ్యక్ష. మొత్తం మాత్రం క్లెయిమ్ సబ్మిటెడ్ గతంలో 300, 350 కోట్ల మధ్యనే ఉంటుంది. అయితే క్లెయిమ్స్ అప్రూవ్ చేసినవి 2,221 కోట్లు అయితే AP మెర్కీకి ఇవ్వాల్సింది దాదాపు 300 కోట్లు. అదేవిధంగా స్క్రూటినీలో ఉన్నవి అప్పటికి ఆనాటికి 320 కోట్ల దాకా, మొత్తం కలిపి వెరసి 2,834 కోట్లు బకాయిల రూపంలో వచ్చింది అధ్యక్ష. అయితే వాటిని చెల్లించుకుంటున్న పోతున్నాం. ఆర్థిక వనరుల లేమి దృష్ట్యా వాటిని నెట్వర్క్ ఆసుపత్రులతో మాట్లాడుతూ ఉంటున్నాం. గతంలో నెట్వర్క్ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు, గత ఆర్థిక సంవత్సరంలో పూర్తిగా 23-24 సంవత్సరానికి చెల్లింపులు చేయలేదని, 13 సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా గతంలో ప్రభుత్వం స్పందించలేదనే విషయం వారు తెచ్చారు. అయితే మేము ఈ సేవలు, వైద్య సేవలు, నాణ్యమైన వైద్య సేవలు పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఎటువంటి అంతరాయం కలిగించ లేకుండా చేయాలనే ఉద్దేశంతో బకాయిలు చెల్లిస్తూ వస్తున్నాం అధ్యక్ష. మీద ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తాం అధ్యక్ష. తర్వాత ఎయిడెడ్ వాటికైతే ఎన్టీఆర్ వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే వారు చెప్పినట్టుగానే ఎంప్లాయీ చెల్లించాల్సిన మొత్తం ఏదైతే ఉందో అది మేనేజ్మెంట్ చెల్లించడానికి లేదా ఎంప్లాయీ చెల్లించడానికి ముందుకు వస్తే ఎన్టీఆర్ వైద్య సేవ కింద మిగిలిన 50% చెల్లించి వారికి సేవలు అందించి వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష.